అందరికీ నమస్కారం మిత్రులారా. జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ ఉపాధ్యక్షుడిగా దాదాపు ముప్పై ఏళ్ల నుంచి నేను జన విజ్ఞాన వేదికలో ప్రయాణిస్తున్నాను. నేను ఇప్పటికీ యాభై సార్లు రక్తదానం చేయడం జరిగింది. అంటే నా గ్రూప్ బి పాజిటివ్. నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మా నాన్నగారికి బ్లడ్ డొనేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మా పేరెంట్స్ అంటే మా మదరు, సిస్టరు వాళ్ళే ఒప్పుకోలేదు. అంటే అవేర్నెస్ లేక బ్లడ్ కొనుక్కుందామని చెప్పారు. అయితే నేను వాళ్ళని మోటివేట్ చేసుకొని ఫస్ట్ సారి బ్లడ్ డొనేషను హైదరాబాదు రైల్వే హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి నేతృత్వంలో స్థాపించబడినటువంటి జన విజ్ఞాన వేదికలో నేను చాలా మోటివేట్ అయ్యాను. అలా రక్తదాన కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు నేను పాల్గొని ఇటువంటి విద్యార్థులు ఈరోజు ఈ వైష్ణవి డిగ్రీ కాలేజీ విద్యార్థులు కనిగిరిలో ఇక్కడ ఉన్నారు, మంచి మోటివేషన్తో ఉన్నారు. ఇటువంటి వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో బ్లడ్ డొనేషను ఇస్తారని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి ఎవరన్నా ప్రాణాపాయం ఉన్నప్పుడు మనము వాళ్ళని ఆదుకోవాలంటే మన రక్తం అవసరమైనప్పుడు ఇవ్వచ్చు. రక్తానికి కులము మతము ఏమీ లేదు, మొత్తం ఎరుపు రక్తమే. కాబట్టి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రక్తదానం ఇచ్చి ప్రాణాలని కాపాడవలసిందిగా కోరుతూ కనిగిరి స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కలిసి ఈరోజు నన్ను ఈ ఇక్కడ అభినందించడం, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. స్వయం కృషి సేవా సంస్థ ప్రజా హక్కుల వేదిక నాయకులు ధూళిపాల మల్లికార్జున గారు, అదేవిధంగా మానవతా సభ్యులు, మదర్ తెరీసా సభ్యులు, గుడ్ హెల్ప్ ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ మురళి గారు విచ్చేస్తున్నారు వారికి, తర్వాత గుడ్ హెల్ప్ కార్యక్రమాలు విస్తృతంగా పనిచేసినటువంటి రమేష్ గారికి, తర్వాత స్నేహహస్తం అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఇక్కడ పెట్టి అద్భుతంగా చాలా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తున్నటువంటి సుధీర్ గారికి, ఇంకా అనేక సంస్థలకి నేను ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరం కలిసికట్టుగా కనిగిరి ప్రాంతంలో స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని పబ్లిక్లో తీసుకెళ్తున్నటువంటి సుమన్ టీవీ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి ఒక్కరిలో సేవాభావం కలగాలి అనేటువంటి దృక్పథంతో గతంలో కొన్ని కార్యక్రమాల్లో స్వయం కృషి సేవా సంస్థతో కలిసి అనేక కస్తూరిబా పాఠశాలల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాం చేసినప్పుడు వాళ్ళు చాలా మారారు, వాళ్ళలో మార్పు వచ్చింది, వాళ్ళు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. చాలామంది డాక్టర్స్, ఇంజనీర్స్గా మా విద్యార్థులు అనేక రంగాల్లో పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తూ ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ రిపబ్లిక్ డే ఫంక్షన్ని కూడా గ్రాండ్గా రాబోయే ఒక మూడు రోజుల్లో రాబోయేటువంటి రిపబ్లిక్ డే ఫంక్షన్ని కూడా మీరందరూ గ్రాండ్గా మీరు అందరూ దాంట్లో పాల్గొని పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you one and all.